హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు నేను చేసినటువంటి పట్టగొలుసులు, హెవీ వెయిట్ పట్టగొలుసులు తెలుసు కదా మీకు, ఎస్ పట్టి అంటారు వీటిని. వీటిని వచ్చేసి ఎస్ పట్టి అంటారు ఈ పట్టీలు. దీని వెయిట్ వచ్చేసి మనకి 20 తులాలండి. నేను ఇప్పుడు వెయిట్ చేసి చూపిస్తాను మీకు. దీని వెయిట్ వచ్చేసి 20 తులాలు. ఫ్రెండ్స్, ఈ పట్టీలు 15 తులాల నుంచి ఇష్టం అండి, మనం 20, 30 ఎంత అంటే అంత పెట్టుకోవచ్చు. సో వాళ్ళైతే నన్ను 20 తులాలు చేయమని చెప్పారు. సో నేను 20 తులాలే చేశాను. సరే, వెయిట్ చేసి చూపిస్తాను చూడండి. 204 గ్రాములు, అంటే 20 తులాల మీద 4 గ్రాములు ఎక్కువ ఉన్నాయండి. ఫ్రెండ్స్, చాలామంది అంటుంటారు, అమ్మో ఇంత లావు పట్టీలు ఎలా పెడతాము అని చెప్పేసి అంటారు. కానీ వాస్తవానికి ఇలాంటి పట్టీలు పెట్టుకోవాలండి. ఎందుకు అనంటే మన ఇళ్ళల్లో పెద్ద మనుషులు ఉంటారు కదా, వాళ్ళకి చూడండి ఒకసారి, వాళ్ళు మినిమము ఒక 25-30 తులాలు పెడతారండి పట్టీలు. ఈ పట్టీలు ఒకటే కాకుండా కాళ్ళకి కడియాలని చెప్పేసి, మళ్ళా సాలన్ కడియాలని చెప్పేసి తెలంగాణ సైడ్ బాగా పెడతారు. సాలన్ కడాలు ప్లస్ కడాలు, ఈ పట్టీలు, ఈ మూడు పెడతారండి ఒక్కొక్కరు ఊర్లలో. చూడండి పెద్ద మనుషులు ఇంత వెయిట్ పెట్టడం వల్ల ఏంటంటే దీని వెయిట్ అనేది మన కాళ్ళ మీద ఉన్నటువంటి నరాల మీద పడుతుంది. దానివల్ల మనిషికి చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఆ నరాలకి వెయిట్ పడడం వల్ల ఏంటంటే నరాలు అనేటివి ఫ్రీ అవుతాయి. అందుకే చాలామంది అప్పటి చూడండి ఎంత యాక్టివ్గా ఉంటారో. ఇప్పటి వాళ్ళు పెట్టడానికి చాలా ఇబ్బంది పడతారు, కానీ అప్పటి వాళ్ళు అంత వెయిట్ పెట్టుకున్నప్పటికి కూడా ఫుల్ యాక్టివ్గా ఉంటారు. ఎందుకోసం అంటే దీనివల్ల మనిషి చాలా హెల్తీగా ఉంటారు. కాళ్ళకి ఎంత వెయిట్ ఉంటే అంత వెయిట్ చాలా మంచిది. అది పెట్టుకున్న వాళ్ళకి అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? తర్వాత వచ్చేసి మనకి ఈ మామూలు రింగ్స్ అండి. ఇవి చిన్నపిల్లకి అని చెప్పేసి అడిగారు.
అలా ఒక చిన్న స్టోన్ వచ్చేసి ఈ విధంగా డైలీ యూస్ కోసం అడుగుతుంటారు పిల్లలు, సో వాళ్ళ కోసం చేశాను. ఇది ఒకటి వచ్చేసి వెండి సిల్వర్లో చైన్ అండి. దీని వెయిట్ వచ్చేసి మనకి 9 గ్రామ్స్లో అయిపోయింది ఇది చైన్. డైలీ యూస్కి చాలామంది అడుగుతుంటారు. సో వెయిట్ తెచ్చి 9 గ్రామ్స్ ఓన్లీ. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వర్క్ ఎలా ఉందో చెప్పాలనుకుంటే కింద కామెంట్లో పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నా వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ కొట్టడం లేదండి, లైక్స్ కొట్టండి ప్లీజ్. అందరికీ నమస్తే, బాయ్.